అందమైన ఫంక్షన్ హాల్, 600 మందికి పైగా సిట్టింగ్ కెపాసిటీ. బుకింగ్ కొరకు సంప్రదించండి. Harihara Nagar, road number 11, Karimnagar.
స్వాతంత్ర సమరయోధులు ఈ దేశం కోసం, స్వాతంత్రం కోసం అన్ని రకాలుగా మరి కీలక పాత్ర పోషించి స్వాతంత్ర సంగ్రామంలో జైలు జీవితంతో పాటు స్వాతంత్ర సంగ్రామంలో ముఖ్య భూమిక పోషించినటువంటి, తదనంతరం ఈ దేశ మొట్టమొదటి ప్రధానమంత్రిగా పంచవర్షల ప్రణాళికలతోటి ఈ దేశాన్ని మరి ఆనాడు కనీసం 10% మరి విద్య లేనటువంటి పరిస్థితి, 10% కూడా గ్రామాల్లో వెలుతురు లేనటువంటి పరిస్థితులలో ఈ దేశాన్ని మరి ముందుకు నడిపించినటువంటి గొప్ప నాయకులు మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో మరి ఘనంగా వారి వర్ధంతి వేడుకలు జరుపుతూ ఉన్నాం. ముఖ్యంగా వారి దేశానికి చేసినటువంటి సేవలను, ఈ దేశాన్ని ముందుకు నడిపించినటువంటి తీరును ఈ సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా ప్రజలు మర్చిపోరని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలుగా వారి అడుగుజాడల్లో నడుస్తూ వారు చూపినటువంటి బాటలో కంకణబద్ధులమై పయనిస్తామని తెలియజేస్తూ, జవహర్లాల్ నెహ్రూ గారిని వారు చేసినటువంటి త్యాగాలు, వారు చేసినటువంటి మరి గొప్ప పనులను ఇవాళ మసకబారే విధంగా భారతీయ జనతా పార్టీ ఆనాడు స్వాతంత్ర సంగ్రామంలో కనీసం మరి ఎక్కడ కనిపించనటువంటి స్వాతంత్ర అనంతరం 20-30 సంవత్సరాల తర్వాత ఆవిర్భవించినటువంటి భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్కు స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి, ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి పెద్ద నాయకులను, కాంగ్రెస్ నాయకులను, ప్రధానమంత్రులను వారి యొక్క కీర్తికి మసకబారే విధంగా ప్రవర్తించిన తీరును కాంగ్రెస్ పార్టీ మరొక్కసారి ఖండిస్తూ వారి సేవలను తప్పకుండా ఈ ప్రజలు సూర్యచంద్రులు ఉన్నంత వరకు మర్చిపోరని, వారు చూపిన బాటలో తప్పకుండా మేము పయనిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారి వర్ధంతి సందర్భంగా మేము ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం.
భారత మాజీ ప్రధాని, భారతదేశానికి స్వతంత్రం రావటంలో మరి స్వతంత్ర యోధుడిగా పనిచేసిన జవహర్లాల్ నెహ్రూ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వారి వర్ధంతిని ఘనంగా నిర్వహిస్తూ వారిని మేము గుర్తు చేసుకుంటూ ఉన్నాం. ఈనాడు స్వతంత్రం వచ్చిన మొట్టమొదటి ప్రధానిగా జవహర్లాల్ నెహ్రూ ఈ దేశానికి వ్యవసాయ దేశంగా గుర్తించి ఆనాడు మరి ఈనాటి నాగార్జున సాగర్ కానీ బాకరానంగల్ కానీ రకరకాలుగా ప్రాజెక్టులు కట్టి ఈ దేశంలో సాగునీటితో పాటు విద్యుత్ రంగానికి పునాది వలికిన మహానాయకుడు జవహర్లాల్ నెహ్రూ అనే మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరొకసారి కాంగ్రెస్ నాయకుడుగానే కాక, స్వతంత్ర సమరయోధుడిగానే కాక, ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచిన న్యాయవాదిగా జవహర్లాల్ నెహ్రూ వారి యొక్క సొంత ఆస్తులను వారి తాత ముత్తాతల నుంచి ఆస్తులన్నింటినీ భారత ప్రభుత్వానికి దారాదత్తం చేసి మరి వారంతా నిస్వార్థ సేవకులుగా ఈ దేశంలో పనిచేశారు. ఈ రకంగా ఆ కుటుంబం దేశం కొరకు అంకితమై పనిచేసిందని గుర్తు చేస్తూ మరొకసారి కాంగ్రెస్ నాయకులమందరం జవహర్లాల్ నెహ్రూ చూసిన మార్గంలో నడుస్తూనే మరి ప్రభుత్వానికి అండగా ఉంటూనే ప్రభుత్వ పథకాలు ప్రజలకు చేరే విధంగా మా కార్యకర్తలు మేమంతా పనిచేస్తామనే మాట కూడా చెప్తూ ఆనాడు జవహర్లాల్ నెహ్రూ వేసిన పునాదిని ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కొనసాగిస్తుంది. అందులో భాగంగా మరి ఎస్ఆర్ఎస్పి నిర్మాణం కావచ్చు, వరద కాలువ నిర్మాణం కావచ్చు, శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు కావచ్చు, మిడ్మానేరు కావచ్చు, పెద్ద మానేరు కావచ్చు, ఈ రకరకాలుగా కరీంనగర్ జిల్లాను కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలోనే వ్యవసాయ రంగంలో అభివృద్ధి చేసిందని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ మరొకసారి జవహర్లాల్ నెహ్రూ వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన మరి నిర్వహించినందుకు కాంగ్రెస్ నాయకులు పెద్దలు నరేందర్ రెడ్డి గారికి, అలాగే పద్మాకర్ రెడ్డి గారికి, మిత్రుడు ఆంజనేయులు గారికి, మరి కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరి జవహర్లాల్ నెహ్రూ యొక్క ఆశయాల్లో మనందరం నడవాలని కోరుకుంటూ వారి వర్ధంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం. జవహర్లాల్ నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ.